Srii.mathrenamah. Varahi devi నవరాత్రులు వచ్చేస్తున్నాయి. మీ అందరికీ అమ్మవారి నవరాత్రుల ప్రారంభం తేదీ, అలాగే ఉద్వాసన, నైవేద్యం, పూజా సమయాలు లాస్ట్ వీడియోలో అందించాను. అలాగే మరొక వీడియోలో అమ్మవారి ద్వాదశ నామావళి, వారాహి అమ్మవారి ముఖ అలంకరణ వీడియోస్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడనట్లయితే వెళ్ళి చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. ఈరోజు వీడియోలో నేను మీకు ఇంట్లో సులభంగా వారాహి అమ్మవారి నవరాత్రి పూజ చూపిస్తాను. నేను చెప్పబోయే నవరాత్రి పూజ సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల లోపు చేసుకునేలా చూసుకోండి. అమ్మవారి నవరాత్రుల మొదటి రోజు తెల్లవారుజామున షోడశోపచారతో అమ్మను ఆహ్వానిస్తే సరిపోతుంది. మిగతా తొమ్మిది రోజులు కూడా పంచోపచార పూజ నిర్వహిస్తే సరిపోతుంది. నవరాత్రి పూజ ఆచరించాలనుకునే వారు మన పూజా స్థలంలో అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజించవచ్చు. లేదా సపరేట్గా పీఠం పెట్టుకోవాలి అనుకునేవారు ఎవరూ తిరగని తొక్కని ప్రదేశంలో పెట్టడం మంచిది. మిగతా ఎనిమిది రోజులు పంచోపచార పూజ చేసుకుంటే సరిపోతుంది. అంటే ధూపం, దీపం, నైవేద్యం, గంధం, మంగళహారతి ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు అమ్మవారి షోడశోపచార పూజ ప్రారంభిద్దాం. ముందుగా మన ఇంటి దేవుణ్ణి, కులదైవాన్ని, గ్రామ దేవతను, గురువును తలుచుకొని గణపతి పూజతో ప్రారంభిద్దాం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. కొద్దిగా అక్షింతలు తీసుకొని స్వామివారికి సంకల్పం చెప్పుకొని, అంటే ఈ నవరాత్రి పూజ ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలి అని స్వామివారిని వేడుకోవాలి. గణపతికి పండ్లు లేదా బెల్లం నైవేద్యంగా పెట్టి ధూపం, దీపం, కర్పూర మంగళ నీరాజనం ఇవ్వాలి. నైవేద్యంగా అరటి పండ్లు పెట్టినట్లయితే రెండు పండ్లు నివేదించాలి. మనం కలశం, అఖండ దీపం పెట్టి పూజ చేసినట్లయితే పసుపు గణపతిని పెట్టి పూజించాలి. అలా కాకుండా సాధారణంగా పూజించినట్లయితే గణపతి ఫోటో లేదా విగ్రహాన్ని పూజించవచ్చు. తరువాత దీపారాధన పూజ. ఓం శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హర్తు మే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. తరువాత గురువుకు పూజ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వారాహిదేవి పూజ చేసే ముందు ఉన్నత భైరవ స్వామి వారిని తలుచుకొని నైవేద్యంగా గోరువెచ్చని పాలల్లో ఇలాచి పొడి వేసి చక్కెర వేయకుండా నివేదించాలి. అలా స్వామివారిని మనసులో తలుచుకొని నమస్కరించాలి. మనం పూజ కోసం రెండు చెంబులు తీసుకోవాలి. ఒకటి మనకు, మరొకటి అమ్మవారి ఉపచారాలకి వాడాలి. అమ్మకు పసుపు కుంకుమలు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మకు కుడి ఎడమ వైపున ఒక పాత్రలో కుంకుమ, మరొక పాత్రలో పసుపు రాశిగా పోసి ఉంచవలెను. ఆచమనం. నేను చెప్పే కేశవనామాలు ముందు మూడు నామాలు ఆడవారైతే నమః అని, అదే మగవారైతే స్వాహ అని పలకాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు మనం వాడిన పంచపాత్ర ఉత్తరేణి పక్కకు పెట్టి చేతులు శుభ్రంగా తుడుచుకొని పూజకు సిద్ధంగా ఉండాలి. తర్వాత ఈ శ్లోకం చెబుతూ కొద్దిగా అక్షింతలు తీసుకొని వాసన చూసి ఎడమ భుజం వెనుకకు వేసుకోవాలి. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకః ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ప్రాణాయామం. ప్రాణాయామం చేస్తూ ఈ శ్లోకం చదవాలి. సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం జ్ఞానః ప్రచోదయాత్. సంకల్పం. కొద్దిగా అక్షింతలు తీసుకొని అమ్మవారికి మీ కోరికను చెప్పుకొని మీ ఇంటి పేరు, గోత్రం, కుటుంబ సభ్యుల నామాలు చెప్పుకొని అమ్మవారి పాదాల వద్ద వేయాలి. కలశారాధన. ఇక్కడ నేను చూపించేది కలశం లేకుండా ఇంట్లో సులువుగా పూజ చేసుకునే విధానం. కాబట్టి ఒక చెంబులో నీళ్లు తీసుకొని కొద్దిగా పసుపు కుంకుమ వేయాలి. అలాగే ఆ చెంబుకు కూడా పసుపు కుంకుమలు అలంకరించాలి. ఆ జలంలో రెండు తమలపాకులు, పువ్వు, అక్షింతలు వేయాలి. మన కుడి చేతిని చెంబుపై పెట్టి ఈ శ్లోకం చదవాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానాం సంప్రోక్ష ధ్యానం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ వారాహి దేవియే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. ఆవాహయామి. కొద్దిగా అక్షింతలు తీసుకొని అమ్మవారి పాదాల వద్ద వేయాలి. ఇక్కడ మనం అమ్మవారిని మన ఇంటికి పిలుస్తున్నాం. ఓం శ్రీ వారాహి దేవియే నమః. రత్న సింహాసనం సమర్పయామి. మళ్ళీ కొద్దిగా అక్షింతలు తీసుకొని అమ్మవారి పాదాల వద్ద వేయాలి. ఇందాక మనం అమ్మవారిని మన ఇంటికి పిలిచాం కదా, ఇప్పుడు అమ్మకు సింహాసనం వేసి కూర్చోమని చెబుతున్నాం. ఓం శ్రీ వారాహి దేవియే నమః. పాద్యం సమర్పయామి. దేవుని కోసం ఉంచిన ఉత్తరేణితో, ఒకవేళ మీ దగ్గర ఉత్తరేణి లేకుంటే తమలపాకైనా వాడొచ్చు. కొద్దిగా నీళ్లు తీసుకొని పాదాల వద్ద వదలాలి. అంటే అమ్మవారు పాదాలు కడుక్కోవడానికి మనం నీళ్లు ఇస్తున్నామని అర్థం. ఓం శ్రీ వారాహి దేవియే నమః. ఆర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ కొద్దిగా ఉత్తరేణితో నీళ్లు తీసుకొని అమ్మవారి చేతికి నీళ్లు చూపించి ఒక పాత్రలో వదలాలి. ఇక్కడ ఒక శుభ్రమైన పాత్ర తీసుకోవాలి. అంటే అమ్మవారికి చేతులు కడుక్కోవడానికి నీళ్లు ఇస్తున్నట్లు భావించాలి. శ్రీ వారాహి దేవియే నమః. ఆచమనీయం సమర్పయామి. ఉత్తరేణితో మూడుసార్లు నీళ్లు చూపించి వదలాలి. అంటే అమ్మవారికి త్రాగడానికి నీళ్ళు ఇస్తున్నట్టు భావించాలి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. పంచామృత స్నానం సమర్పయామి. మీ దగ్గర విగ్రహం ఉన్నట్లయితే పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. లేకపోతే మనసులోనే అమ్మవారిని పంచామృతాలతో అభిషేకం చేస్తున్నట్లు భావించాలి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు శుద్ధమైన జలంతో అమ్మవారిని కడగాలి. మీరు ఫోటో పెట్టుకొని పూజ చేసినట్లయితే పువ్వుతో కొద్దిగా నీళ్లు అమ్మవారి పాదాల వద్ద చిలకరించాలి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఇక్కడ మనం అమ్మవారికి వస్త్రాలు పెడుతున్నాము. మీరు ఏమైనా అమ్మవారికి చీర, జాకెట్ ముక్క తెచ్చుంటే అమ్మవారికి సమర్పించండి. లేకపోతే అక్షింతలైనా సమర్పించవచ్చు. ఓం శ్రీ వారాహి దేవియే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. మీ దగ్గర యజ్ఞోపవీతం ఉంటే అమ్మవారికి సమర్పించండి, లేదా కొన్ని అక్షింతలు వేసి అమ్మవారికి సమర్పించండి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. గంధం సమర్పయామి. గంధంలో కొద్దిగా నీళ్లు పోసి పువ్వుతో రంగరించి అమ్మవారి పాదాల వద్ద వేయాలి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. పుష్పం సమర్పయామి. అమ్మవారి కోసం తెచ్చిన పూలను అమ్మకు సమర్పించాలి. ఇక్కడ అమ్మవారి అష్టోత్తరం, ద్వాదశ నామావళి చదవాలి. ఒకవేళ మీకు చదవడం రాకుంటే యూట్యూబ్లో ఆడియో పెట్టుకొని పువ్వులతో లేదా అక్షింతలతో అమ్మవారిని పూజించాలి. అమ్మవారి ద్వాదశ నామాలు మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను.
అమ్మవారు అతివేగంగా ప్రసన్నమయ్యేది కుంకుమ పూజకి.
ఓం వరరూపిణ్యై నమః. ఓం జగదాంబాయై నమః.
కాబట్టి ప్రతి ఒక్కరూ కుంకుమ పూజ చేసుకునేలా చూడండి.
ఓం తరుణ్యై నమః. ఓం విశ్వేశ్వర్యై నమః.
అదే ఎలా చేసుకోవాలి అంటే, చిన్న పసుపు గౌరమ్మను తమలపాకుపై ఉంచి తొమ్మిది రోజులు కూడా కొద్ది కొద్దిగా కుంకుమ వేస్తూ పూజించాలి.
ఓం శంఖిన్యై నమః. ఓం చక్రిణ్యై నమః. ఓం కర్కశూలగదాహస్తాయై నమః. ఓం ముసలధారిణ్యై నమః.
ఇక్కడ అమ్మవారి కోసం వాడే కుంకుమ మెరూన్ కలర్ది వాడితే చాలా మంచిది.
ఓం కలసకాలసమాయుక్తాయై నమః. ఓం తప్తనామకేర్ప్రదా ఓం మహాఘోరాయ.
ఓం శ్రీ వారాహిదేవియే నమః. ధూపమాగ్రాపయామి. వారాహిదేవి అంటేనే ధూపం, ధూపం అంటేనే వారాహిదేవి. కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా ధూపం వేసి అమ్మవారికి చూపిస్తే అమ్మ మరింతగా సంతోషిస్తుంది. ఓం శ్రీ వారాహిదేవియే నమః. దీపం దర్శయామి. అమ్మవారికి దీపాలు చూపించండి. ఓం శ్రీ వారాహిదేవియే నమః. నైవేద్యం సమర్పయామి.
ఓం ప్రాణాయ సమర్పయామి.
మీరు వండిన నైవేద్యాలు అమ్మవారి ముందు ఉంచి కలశంలో ఉన్న తమలపాకుతో కొద్దిగా నీళ్లు తీసుకొని ఈ శ్లోకం చదువుతూ చిలకరించాలి.
मध्ये मध्ये ఉదకపానీయం సమర్పయామి.
సత్యం త్వర్తేనా పరిశించామి ఉదయం, ఋతుం త్వర్తేనా పరిశించామి సాయంత్రం, అమృతమస్తు అమృతోపస్తరణమసి.
ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి.
అమ్మవారికి ఐదు సార్లు చూపిస్తూ ఈ మంత్రం చదవాలి.
పాదౌ ప్రక్షాళయామి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం సమర్పయామి.
ఓం బ్రహ్మణ్యే నమః. మధ్య మధ్య ఉదకపానీయ సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, పునః ఆచమనం సమర్పయామి.
ఓం ప్రాణాయ స్వాహా, అపానాయ స్వాహా, ఉదానాయ స్వాహా, సమానాయ స్వాహా, సమర్పయామి.
నైవేద్యం తర్వాత అమ్మవారికి నీళ్లు త్రాగడానికి, చేతులు కాళ్ళు కడుక్కోవడానికి ఇస్తున్నట్లు భావించాలి.
मध्ये मध्ये ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి.
ప్రతిరోజు నైవేద్యం చేయలేని వారు నైవేద్యంగా బెల్లం పానకం, దానిమ్మ పండు ఉండేలా చూసుకోవాలి.
హస్తౌ ప్రక్షాళయామి.
మహా నైవేద్యంగా బియ్యం, పెసరపప్పు వేసి వండి నెయ్యి, బెల్లం వేసి నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి.
పాదౌ ప్రక్షాళయామి. ఓం సమర్పయామి.
ఓం శ్రీ వారాహి దేవియే నమః. తాంబూలం సమర్పయామి. రెండు తమలపాకులు, ఖర్జూరం, రెండు వక్కలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఏవైనా రెండు పండ్లు తాంబూలాలుగా ఇవ్వాలి. ఇవేవీ లేకపోతే కొన్ని అక్షింతలు తాంబూలంగా ఇవ్వాలి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి అంటూ హారతి ఇవ్వాలి. పునః పూజ. ఇక్కడ మీ దగ్గర అమ్మవారికి సంబంధించిన ఛత్రము, చామరము ఉంటే ఒకసారి చూపించండి. లేకపోతే అమ్మవారికి మనస్సులోనే సేవ చేసేటట్లు భావించండి. క్షమాపణ. కొద్దిగా అక్షింతలు తీసుకొని మంత్రం చదువుతూ అమ్మవారి పాదాల వద్ద వదలాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదాస్తుతే. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతు. నిత్యం లోక సమస్త సుఖినో భవంతు. ఈ వీడియోలో ఏమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. శ్రీమాత్రే నమః.